హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్త ఛానల్ స్టార్ట్ చేసినాం. మాకు పాత ఛానల్ ఉండే, ఆ ఛానల్ త్రీ థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ అయినాక ఆ ఛానల్ పోయింది.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
చిన్న పిల్లలతోటి మేము యానిమల్ ఇట్లా పెట్టి చేయడం వల్ల పోయింది. మేము చేసిన తప్పు మీరు ఎవరు చేయకండి. ఈ ఛానల్ని మేము కొత్తగా స్టార్ట్ చేసినాం. ఆ ఆ ఛానల్కి ఇచ్చిన సపోర్ట్ ఈ ఛానల్ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మేము ట్రూతా డేరా అన్న కంటెంట్ తోటి వచ్చినాం.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నాకు డేర్ అని మా ఆయన నాకు ఇచ్చిండు. ఏంటంటే ఇట్లా మేము మాకు పొలం ఉంది, పొలం కోసినాం, ఆ వడ్లు రింపాలి. ఈరోజు వడ్లు రింపమన్నారు. ఈరోజు వడ్లు పోతాయి. అయితే ఆ వడ్లు పది బత్తాల్లో సొంతంగా నువ్వు రింపాలి అని నాకు మా ఆయన డేర్ ఇచ్చిండు. నేను నింపుతానా నింపనా చూద్దాం.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
పనికి పోయినప్పుడు మేము ఫస్ట్ ఇదే పని చేస్తాం ఫ్రెండ్స్. బట్టలు వేసుకొని తర్వాత అందరూ తోటలకు పోయి తోట ఏరుతాం అన్నట్టు. ఇది నా పని బట్టలు, రోజు ఈ బట్టలు వేసుకోవాలి కంపల్సరీ, లేకపోతే వాళ్ళు ఉన్న గడ్డి అంతా కుడుతుంది. ఇది దారుణం, ఘోరం. నా మీద గింత కక్షనా కావాలని నాతోటి పని చేపిస్తాను ఇప్పుడు.
అంతేగా అంతేగా.
నాకు టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు చెప్తా నేను.
చాలా బాగానే ఉన్నది కాదు.
ఒకటి సక్సెస్ఫుల్గా రింపిన ఫ్రెండ్స్ సగం, ఇంకా తొమ్మిదే తొమ్మిది రింపలేమన్నా ఖచ్చితంగా రింపుతా, నేనే విన్ అవుతా. మనకు కూడా ఇలాంటి ఛాయిస్ వస్తుంది ఫ్రెండ్స్, మళ్ళీ అప్పుడు చూసుకుందాం మనం. ఒక బత్త అయితే విజయవంతంగా పూర్తి చేసిన ఫ్రెండ్స్. అంటే రింపడం నాతో అవుతుంది కానీ దీన్ని గుంజుకరావడం నాతో కాదు. మా ఆయన నాకు హెల్ప్ చేస్తాడు, కాకపోతే ఆయన వీడియో తీస్తాడు. ఇప్పుడు ఇంకొక బత్త రింపుదాం. మనం ఏదైనా గట్టిగా అనుకోవాలి ఫ్రెండ్స్, కానీ ఏదైనా సాధించగలం. దేనికి భయపడొద్దు, భయపడితే మనం ఏం చేయలేం. అమ్మో అయ్యో అనుకోవద్దు, ఏదైనా చేయగలం మనం అని గట్టిగా నమ్మాలి. అప్పుడు మనం ఖచ్చితంగా చేయగలుగుతాం. ఇంకా రెండో బత్త కూడా కంప్లీట్ అయింది. దీన్ని కూడా తీసుకుపోయి ఎక్కడ పెడితే ఇంకా ఎనిమిది బత్తాలు ఫ్రెండ్స్, అంతే, తొందరనే అవుతుంది.
వీడియో అని చెప్పి నిజంగా నా మీద ప్లాన్ చేసినావు కదా అని నిజం చెప్పు ఇట్లా కదా, నిజంగా ప్లాన్ చేసినావు నా మీద. నేను మంచిగా వీడియో తీసుకుంటుంటా, నువ్వు నింపుకుంటూ ఉండాలి కదా, ఘోరం ఇది. ఇంకో ఇది మూడో బత్త ఫ్రెండ్స్. మొత్తానికైతే మూడో బత్త దాకా వచ్చినాం మనం. ఇంకెన్ని, ఇంకొక ఎన్ని, ఇంకొక ఏడే ఏడైతే మన పని పూర్తి అవుతుంది. చూద్దాం ఇంకా ఏడున్నాయి. డేర్లా పార్ట్ వన్ ఫ్రెండ్స్, ఇంకా పార్ట్ టూ త్రీ అట్లా పోతూనే ఉంటాయి. మీరు అందరు చూస్తూనే ఉండండి, మమ్మల్ని అయితే మర్చిపోకండి. మా ఛానల్ మీద అందరు ఒక కన్నేసి ఉంచుల్లి ఎప్పటికీ. కావాలని చేసి బో మస్తు ఐడియాలు ఉన్నాయి నీ దగ్గర, నా మీద అన్ని ప్రయోగిస్తాను కదా. ఇదిగోండి friends, one two three four five. ఇంకొక ఫైవ్ అయితే నా మన టాస్క్ కంప్లీట్ అవుతుంది. తొమ్మిదో బత్త వరకు వచ్చిన ఫ్రెండ్స్, ఇంకొక బత్త ఉంది. ఎండ కూడా అవుతుంది, ఇంకా ఇంటికి వెళ్ళాలి మేము. తొందర తొందరగా కంప్లీట్ చేసి పోతాం.
కొత్తగా మేము మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. అది ఎట్లా పోతుందో చూడాలి. ఇంకా ఈ ఒక్క బట్ట అయితే టాస్క్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత నేను ఇక కూర్చొని ఆయన అన్నీ రింపుతాడు అనుకుంటున్నా, కానీ రింపుతాడు, నాతోనే చేపిస్తాడు. ఏదో సర్ప్రైజ్ ఉన్నా అన్నాడు, ఏం సర్ప్రైజ్ చూడాలి. మరి ఏమైనా డ్రెస్ చీర ఏమైనా కొనిస్తాడు.
మొత్తానికి నా టాస్క్ కంప్లీట్ అయింది friends. One two three four five six seven eight nine ten. నా టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ఏం సర్ప్రైజ్ ఇస్తాడో చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. మా ఛానల్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank.
Bye.